వరలక్ష్మీ వ్రతం. మహిళలు అంతా ఈ రంగు చీర కట్టుకొని పూజిస్తే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం పొందొచ్చని చెబుతున్నారు జ్యోతిష్యులు. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు శుక్రవారం నాడు వచ్చే వరలక్ష్మి వ్రతం కోసం మహిళలంతా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. స్త్రీలందరికీ వరలక్ష్మి వ్రతం అంటే చాలా ప్రత్యేకం. ఈ వ్రతం కోసం గత కొద్ది రోజుల నుంచి కొత్త బట్టల కోసం షాపింగ్లు చేస్తున్నారు. ఇల్లును మొత్తం కొత్తింటిలా రూపుదిద్దుతారు. పూలు, పెయింటింగ్స్తో కలర్ఫుల్గా అలంకరించుకుంటారు. పెళ్లి కాని యువతులు మంచి భర్త రావాలని, పెళ్ళైన మహిళలు భర్త సంతోషంగా ఉండాలని, ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరియాలని అమ్మవారితో ఎంతో నిష్ఠగా ఫాస్టింగ్ చేస్తూ ఉంటారు. అయితే వరలక్ష్మి వ్రతం కావడంతో అమ్మవారికి పూజ చేసే మహిళలంతా ఈ రంగు చీర కట్టుకుంటే మంచి జరుగుతోందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు ఏ రంగు చీరైనా కట్టుకోవచ్చు. కానీ అమ్మవారికి గోల్డ్ కలర్ శారీ అంటే ఇష్టమట. కాబట్టి గోల్డ్ కలర్ శారీ కట్టుకుంటే మీకు మంచి జరుగుతోందని, ఆ గోల్డ్ కలర్ చీర కట్టుకొని మీరు పూజ చేస్తే ఫలితం దక్కుతుందని అంటున్నారు. అలాగే లక్ష్మీదేవికి గ్రీన్ కలర్, గులాబీ కలర్స్ అయినా ఎంతో ప్రీతికరమైనవని చెబుతున్నారు పండితులు. ఈ రంగు చీర కట్టుకొని పూజలో కూర్చుంటే సంపూర్ణంగా అమ్మవారి అనుగ్రహం పొందవచ్చని జ్యోతిష్యుల ఉవాచ.